ఇరవై ఏళ్ల నుంచి వీఆర్ఓలుగా పనిచేస్తున్న వారికి కొత్తగా ఉద్యోగాలు ఇచ్చినట్లు నియామక పత్రాలు ఇవ్వడం ఏంటి? ప్రపంచంలో ఎవరు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలేదంటూ అబద్దాలు చెప్తూ భజన చేయడం, దానికి సీఎం స్థాయిలో ఉన్న రేవంత్ రెడ్డి హాజరవ్వడం ఏంటి? కొన్ని సంవత్సరాలుగా ఒకరి పేరిట ఉన్న భూమిని మరొకరికి భూ యజమాని అనుమతి లేకుండా పట్టాలు మారుస్తూ రెవెన్యూ శాఖలో భారీగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వీఆర్ఓ వ్యవస్థను గత ప్రభుత్వ హయాంలో ధరణి వచ్చిన తర్వాత రద్దు చేయగా అందులో చేస్తున్న వారిని కొంతకాలం తర్వాత జీపీఓ గ్రామ పరిపాలనా ఆఫీసర్గా మార్చారు. ఇప్పుడు వారికి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినట్లు పెద్ద పండగల ప్రోగ్రాం చేసి దానికి సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందివ్వడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ భజన సైతం చేయించుకున్నారు. ఈ చోద్యం చూసి నిరుద్యోగులు ముక్కున వేలేసుకున్నారు.
మౌనిక తర్వాత పాల్ ప్రశాంత్ కుమార్ సంగారెడ్డి, తర్వాత ధన్వంత్ ప్రియాంక సిద్ధంగా ఉండాలి. మనలో చాలా మంది ఉద్యోగులకు అపాయింట్మెంట్ నుంచి రిటైర్మెంట్ దాకా మన ఇమీడియట్ బాసుల్ని చూస్తాం, లేదా కొంచెం పై బాసుల్ని చూస్తాం. ఈరోజు మీరు మొత్తం రాష్ట్రాన్ని చూస్తున్నారు. ఇక్కడ ఆనరబుల్ సీఎం గారు, మన మినిస్టర్, అలాగే సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్. ఇదొక పండగ నిజంగా. ప్రియాంక గారి తర్వాత శివరంజని, తర్వాత శ్రీనివాస్ సిద్ధంగా ఉండాలి. గోల్డ్ శివరంజని హైదరాబాద్, ఇందాక ప్రియాంక నిజామాబాద్, ఇప్పుడు బి శ్రీనివాస్ నిర్మల్, నిర్మల్ నివాస్ శ్రీనివాస్ తర్వాత కమ్మరి కవిత మహబూబ్ నగర్. ఎస్, ఇందాక శివరంజని హైదరాబాద్, ఇప్పుడు శ్రీనివాస్ నిర్మల్, ఇప్పుడు కవిత మహబూబ్ నగర్, మళ్ళా పాలమూరు బిడ్డ. ఇప్పుడు తర్వాత రాధిక వరంగల్, తర్వాత ఖమ్మం నస్రుద్దీన్ బాబా రెడీగా ఉండాలి. వరంగల్ రాధికకు శుభాకాంక్షలు. ఖమ్మం జిల్లా నసిరుద్దీన్ బాబా, షేక్ ఖాజా నసిరుద్దీన్ బాబా గారు. తర్వాత రంగారెడ్డి కొత్వాల్గఢ్ గణేష్ గారు, తర్వాత రమేష్ బాబు రెడీగా ఉండాలి. కొత్వాల్గఢ్ గణేష్ రంగారెడ్డి జిల్లా, తర్వాత రమేష్ బాబు నాగర్ కర్నూలు.
గౌరవనీయులైన రెవెన్యూ శాఖ మంత్రులు ఆనరబుల్ సీఎం గారికి మన రెవెన్యూ కుటుంబం తరఫున ఆత్మీయ సన్మానం చేస్తారు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ రెవెన్యూ. అది మొత్తం రెవెన్యూ ఫ్యామిలీ అందరూ కలిసి చేస్తున్న సన్మానం సీఎం గారికి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు.